ఒకసారి మీరు ఆలోచించాలి. ఇక వర్గీకరణ మీ అందరికీ తెలుసు, ఇటు మందకృష్ణ మాదిగ పోరాటం అనేది ఉధృతంగా కొనసాగుతున్నది. మరో పక్కన ఇటు వివేక్ మీద తారాస్థాయిలో కూడా వ్యతిరేకత వస్తున్నది. ఒకసారి చూడండి, వివేక్ మాటలకు సీఎం తలొగ్గారు. మా వాటా మాకు ఇవ్వాల్సిందే, 11% రిజర్వేషన్లను ప్రకటించాల్సిందే, ఏ ప్రాతిపదికన చూసినా మాకు అన్యాయమే. మంత్రి దామోదర్ను మాదిగలు క్షమించరు. లక్షల డప్పులు, వేల గొంతుకల ప్రోగ్రాం వాయిదా. ముఖ్యమంత్రి కావాలనే పర్మిషన్ ఇవ్వడం లేదు. త్వరలోనే కొత్త తేదీలు ప్రకటిస్తాం. ప్రెస్ క్లబ్లో మీడియాతో మందకృష్ణ మాదిగ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఈ 11% ఏదైతే వాళ్ళ వాటా ఉన్నదో ఆ వాటాకు సంబంధించి పూర్తి స్థాయిలో 11% కాస్త 9%కి 8% ఏమో తగ్గించినట్టున్నది. ఆ వాటాకు సంబంధించి మా వాటా మాకు ఇవ్వాల్సిందే అంటూ కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ మాలలకు మాదిగలకు సంబంధించిన పంచాయతీ ఎక్కడ మొదలైంది, ఏం కథ అనేది ఒకసారి చూస్తా. అంటే నా దగ్గర ఉన్న ఏంది అంటే 2011 లెక్కల ప్రకారం చెప్తున్నా. పూర్తి స్థాయిలో ఏంది అంటే ఇక్కడ రిజర్వేషన్లకు సంబంధించి పూర్తిగా కూడా వీళ్ళు ఈ మాల మాదిగలకు సంబంధించిన పంచాయతీ ఎక్కువగా కూడా మాలలకే ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి, మాకు రిజర్వేషన్లు చాలా తక్కువ కల్పిస్తున్నారు, మేమే ఎక్కువ జనాభా ఉన్నది అనేది వాళ్ళ వాదన. వీళ్ళ వాదన ఏంటంటే మా రిజర్వేషన్లు మాకే ఉండాలి, మాకు సంబంధించి జనాభా ఎక్కువ తక్కువ చూడొద్దని వీళ్ళ. సో మొత్తానికి ఈ రిజర్వేషన్లకు సంబంధించిన పంచాయతీ వీళ్ళ వర్గీకరణకు సంబంధించి తారాస్థాయికి అయితే చేరింది. మొత్తానికి ఇది ఎక్కడికి వెళ్తుంది, ఎంత దూరం దారితీస్తుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. పూర్తిగా కూడా ఈ రిజర్వేషన్ల పక్షం మందకృష్ణ మాదిగ అయితే ఒకసారి ఉద్యమాన్ని చేతిలో పట్టుకున్నాడు అంటే అది ఎంత దూరమైనా ఎన్ని సంవత్సరాలైనా ఆయన పోరాటం చేస్తాడు. ఆ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక బీసీల పంచాయతీ తెలంగాణలో ఒకసారి చూడుర్రి.